Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈ రోజునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనలు గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభైవ వచనం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ఆమెన్, హల్లెలూయా. దావీదు మహారాజు గారు వాక్యం ద్వారా ఈ విధముగా మనకు తెలియజేయుచున్నారు. మనము క్రీస్తునందున్న వారము గనుక, క్రీస్తులో జీవించు వారము గనుక, మనకు ఎన్ని వ్యాధులు ఎన్ని బాధలు వచ్చినా సరే మన దేవుడు వాటన్నిటి నుండి మనల్ని రక్షించి ఆయురారోగ్యములతో కాపాడుచున్నందుకు ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఆ దేవాది దేవుని నీడలో మనము ఉన్నాము గనుక మనము ఇంతవరకు ఆరోగ్యంగా సంతోషముగా ఉంటున్నాము. ఆ దేవుని వాక్యము వినుట వలన, ధ్యానించడము వలన మనకు, మన కుటుంబాలకు దేవుని కాపుదల ఉంటుంది. మనకు ఎన్ని బాధలు ఎన్ని సమస్యలు మనల్ని ఆవరించినా దేవుని యొక్క వాక్యము వలన మనకు నెమ్మది కలుగుతుంది, ఆరోగ్యము కలుగుతుంది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. గడిచిన దినమంతా మీ రెక్కల చాటున కాపాడినందుకు మీకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి తండ్రి. అయ్యా, ఈ వేకువనే లేచి మీ యొక్క వాక్యము విన్న ప్రియ బిడ్డలనందరినీ కాపాడండి, క్షేమాన్ని దయచేయండి. అయ్యా, మీ ప్రియబిడ్డలు ఎటువంటి బాధల్లో కష్టాల్లో ఉన్నారో వారి పక్షమున ఉండండి. వారికి కలిగిన వేదన బాధలు తీసివేయండి. వారి యొక్క కన్నీటిని నాట్యముగా మార్చండి. మీ ప్రియబిడ్డలు కోల్పోయినవన్నీ తిరిగి దయచేయండి. గొప్ప కార్యములు మీ ప్రియబిడ్డల పట్ల జరిగించండి. ఉద్యోగములు లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహము కాని బిడ్డలకు త్వరలో వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యములు దయచేయండి. వ్యాధి బాధల నుండి విడుదల దయచేయండి. శారీరక బలహీనతల నుండి విడుదల దయచేయండి. కార్లు, బస్సులు, రైళ్లు, విమానములు, ఇతర వాహనాల్లో ప్రయాణించే బిడ్డలు వారి వారి గమ్యస్థానాలు క్షేమంగా చేర్చండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.